అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో వాలంటీర్లకి షాకింగ్ న్యూస్, చంద్రబాబు కీలక నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి వాలంటీర్లకు సంబంధించి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు వాలంటీర్లకు సంబంధించి ఏం చెప్తున్నారు ప్రభుత్వం ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ వాలంటీర్లకు చంద్రబాబు బిగ్ షాక్ ఇచ్చింది. వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ మొరపెట్టుకున్న వాలంటీర్లకు మంత్రి అచ్చెన్నాయుడు కీలక సూచన చేశారు. మీతో ఎవరైతే బలవంతంగా రాజీనామా చేయించారో వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. అది అచ్చెన్నాయుడు చేయించినా సరే కంప్లైంట్ చేయండి. ఆ తర్వాత నన్ను కలవండి, ఆలోచిద్దాం అని ఆయన అంటున్నారు. ఇక అటు పలు నియోజకవర్గాల్లో వైసీపీ నేతలపై పోలీసులకు వాలంటీర్లు ఫిర్యాదులు చేస్తున్నారు. అటు దండం పెట్టి చెప్పాను విన్నారా, ఇప్పుడు అనుభవించండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అటు దండం పెట్టి చెప్పాను విన్నారా, ఇప్పుడు అనుభవించండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు నీటి వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. రాజీనామా చేసిన వాలంటీర్లని తీసుకునే ప్రసక్తి లేదు. ఎంతో మందికి దండం పెట్టి మరీ చెప్పాను, ఎవరు కూడా నా మాట వినలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి గెలిపే లక్ష్యంగా పనిచేసిన మిమ్మల్ని క్షమించే ప్రసక్తే లేదన్నారు నీటి వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు.